వినాయక చవితి పండుగను పురస్కరించుకుని మైపాడు గేటు మిత్రమండలి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని మైపాడు గేటు సెంటర్లో తాత్కాలిక వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైపాడు గేటు మిత్రమండలి నిర్వాహకులు మాట్లాడుతూ మైపాడు గేటు మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా వినాయక చవితి వేడుకలను ఐదు రోజులు వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. మొదటి రోజు తాత్కాలిక వినాయక విగ్రహ ప్రతిష్ఠ, రెండవ రోజు ఉట్టి మహోత్సవం, మూడవ రోజు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, నాలుగవ రోజు అన్నదాన కార్యక్రమం, ఐదవ రోజు నిమజ్జనోత్సవం మేళ తాళాలతో బాణాసంచాలతో వైభవంగా జరుగుతుందని వేలాది మంది భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మైపాడు గేటు మిత్రమండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పత్రం సమర్పయామి. గుహద్వారాఖ్యే నమః. బదరీపత్రం సమర్పయామి. అప అపవర్గాయ నమః. అపవర్గపత్రం సమర్పయామి. వేమాత్రాయ నమః. తులసీపత్రం సమర్పయామి. చరంతరాయ నమః. సూతుపత్రం సమర్ప.
సుమారు పదిహేను సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుగుతున్న వినాయక మహోత్సవానికి ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో ఈరోజు మొట్టమొదటి పదిన్నరకి విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమంలో కేపీఆర్ కళ్యాణ మండపం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. రెండవ ఎనిమిదవ తారీఖు ఉట్టి మహోత్సవం బ్రహ్మాండంగా జరగబడును. తొమ్మిదవ తారీఖు లక్ష్మీ గణపతి హోమం వేద పండితులతోటి బ్రహ్మాండంగా దంపతులతోటి దిగ్విజయంగా జరపబడుతుంది. పదో తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగును. పదకొండవ తారీఖు గణేష్ నిమజ్జనం, లడ్డు వేలంపాట, మేళ తాళాలతో వివిధ రకాల ఊరేగింపు జరగబడును. పెన్నా నది వరకు దిగ్విజయంగా ఊరేగింపు జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో ఈ మిత్రమండలి ఆధ్వర్యంలో అందరూ పాల్గొని దిగ్విజయం చేస్తారని కోరుతున్నాం. పోయిన సంవత్సరం లక్ష నలభై వేలకు పాట పోయింది. ఈసారి ఎవరు దక్కించుకుంటారో వేచి చూడాలని. ఎవరైనా పాడుకోవచ్చు. యాభై వేల కాడి నుంచి లక్ష నలభై వేల వరకు పాట దిగిందండి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా పెరుగుద్దని ఆశిస్తున్నాము. పదకొండవ తారీఖు అండి, పదకొండవ తారీఖు బుధవారం సాయంకాలం ఏడు గంటలకి ఇక్కడ విఘ్నేశ్వర నిమజ్జనం జరపబోయే ముందు ఇక్కడ కార్యక్రమం జరగబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఎవరైనా పాడుకొని స్వామివారి ప్రసాదాన్ని తీసుకో.